Hi friends, welcome back to my channel Telugu mom and nature lover. Last time నేను Amazon లో ఆఫర్ ఉంది గోల్డ్ కాయిన్ పర్చేస్ చేసుకోవడానికి అని ఒక వీడియో చేసి పోస్ట్ చేశానండి. వాచ్ చేయకపోతే ఒకసారి వాచ్ చేయండి. దానికి కంటిన్యూషన్ అనమాట ఈ వీడియో. నా అకౌంట్ యొక్క డెబిట్ కార్డు బ్లాక్ అయ్యింది, సో అందుకని నేను ఆర్డర్ ప్లేస్ చేసుకోలేకపోతున్నాను అని చెప్పేసి లాస్ట్ వీడియోలో చెప్పాను. బట్ మా వారిది కూడా ఎస్బీఐ అకౌంట్ ఉంది, సో నేనైతే దాన్ని యూస్ చేసి ఆర్డర్ ప్లేస్ చేద్దామని ట్రై చేశాను అనమాట. ఆల్మోస్ట్ డన్, అంటే ఆర్డర్ కూడా ప్లేస్ అయిపోయింది. నాకు కన్ఫర్మేషన్ మెయిల్ కూడా వచ్చిందనమాట. Literally I was on cloud nine అండి. సో తక్కువ అమౌంట్కి నాకు one and half gram gold pendant వచ్చేసింది అని చెప్పేసి నేనైతే ఆర్డర్ ప్లేస్ చేశాను. లెవెన్ థౌజండ్ టూ ఫిఫ్టీ రూపీస్కి వన్ అండ్ హాఫ్ గ్రామ్ అన్నట్టు. అంటే ప్రజెంట్ కాస్ట్ వచ్చేసి one gram seven thousand seven hundred ఉంది ట్వంటీ ఫోర్ క్యారెట్ది. నేను ప్లేస్ చేసింది వన్ అండ్ హాఫ్ గ్రాము, అంటే అంటే ప్రజెంట్ కాస్ట్ కంటే ఒక టూ ఫిఫ్టీ రూపీస్ తక్కువకే నేనైతే ఆర్డర్ ప్లేస్ చేసినట్టు. జనరల్గా మనం అవుట్ సైడ్ పర్చేస్ చేయాలి అంటే మనకి one gram cost plus valuation plus G S T కలుపుకొని మనకి వన్ గ్రామ్ వచ్చేసి ఎయిట్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ దాకా పడుతుంది. బట్ నాకు one and half gram eleven thousand two fifty రూపీస్కే వస్తుంది కదా అని చెప్పేసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. బట్ ఆ హ్యాపీనెస్ అనేది ఒక టెన్ మినిట్స్ కంటే ఎక్కువ లేదనమాట. ఎందుకు అంటే నాకు ఆర్డర్ కన్ఫర్మ్ అయ్యింది అని చెప్పేసి మెయిల్ వచ్చింది కదా, విత్ ఇన్ టెన్ మినిట్స్లో నాకు మళ్ళీ ఇంకొక మెయిల్ వచ్చిందండి, ఆర్డర్ క్యాన్సిల్డ్ అని చెప్పేసి. వాళ్ళే క్యాన్సిల్ చేసేసారు. బట్ నేను పే చేసిన అమౌంట్ మాత్రం గాల్లో ఎగురుతుంది అనమాట. నాకు రిఫండ్ రావడానికి ఒక ఫైవ్ టు సిక్స్ డేస్ అనేది టైం పడుతుంది. నా అకౌంట్ ఏమైనా ప్రాబ్లం ఏమో అని చెప్పేసి నేను ఇంకో అకౌంట్ని యూస్ చేసి కూడా ఆర్డర్ ప్లేస్ చేశాను. బట్ అక్కడ కూడా ఆర్డర్ అలాగే ప్లేస్ అయ్యింది. ఫిఫ్టీన్ మినిట్స్లో నాకు క్యాన్సిలేషన్ మెసేజ్ వచ్చిందనమాట, మెయిల్. సో ఓవరాల్గా నా ట్వంటీ టూ థౌజండ్ రూపీస్ గాల్లో ఉన్నాయన్నమాట. అవి ఎప్పుడు వస్తాయో తెలియదు. ఒక three to four business days కంపల్సరీగా పడుతుంది. సో ఎవరైనా నిన్న నా వీడియో చూసి ఈరోజు ఆర్డర్ పెట్టుకుందామని ట్రై చేస్తే ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అవుతుందని ఈ వీడియో పోస్ట్ చేస్తున్నాను అనమాట. సో I hope ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి.